బురఖా వేసుకోవడం, మహిళలు తల కనబడకుండా దుస్తులు కప్పి ఉంచుకోవడం కొన్ని వర్గాల సంప్రదాయం. అయితే బురఖా ముసుగులో అసాంఘిక శక్తులు పేటరేగే అవకాశం ఉందని కొన్ని ప్రపంచ దేశాలు దీన్ని నిషేధించాయి. అంటే మత సాంప్రదాయం ప్రకారం ఆయా ఆధ్యాత్మిక ప్రాంతాలు కానీ ఇళ్లలో కానీ వీటిని ధరించడానికి అనుమతి ఉంటుంది. ఇక బహిరంగ ప్రదేశాల్లో బురఖా ధరిస్తే ఖచ్చితంగా జరిమానా కట్టాల్సిందేట. ఆ దేశంలో ముఖాన్ని పూర్తిగా కప్పి ఉంచే కవరింగ్స్పై నిషేధం విధించాలనే అంశంపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా జరిగింది. ఇంతకీ ఏ దేశంలో జరిగింది ఈ ఘటన? అసలెందుకు బురఖా వేసుకోవడం నిషేధిస్తున్నారు? బురఖా నిషేధంపై ముస్లింలు ఏమంటున్నారు?
ఇటలీలో బుర్కా నిషేధం, ఇస్లామిక్ వేర్పాటువాదాన్ని ఎదుర్కొనేందుకు బిల్లు, చట్టాన్ని అతిక్రమిస్తే భారీగా ఫైన్. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆమె ప్రభుత్వం దేశవ్యాప్తంగా బుర్ఖా, నిఖాబులను నిషేధించే బిల్లు తీసుకొచ్చింది. ప్రధాని మెలోని నేతృత్వంలోని ఇటలీ పాలక పార్టీ దేశ పార్లమెంటులో ముస్లిం మహిళలు దేశవ్యాప్తంగా అన్ని బహిరంగ ప్రదేశాల్లో తమ ముఖాలను, శరీరాల్ని కప్పి ఉంచే బుర్ఖాలు, నిఖాబులను ధరించడాన్ని నిషేధించే బిల్లు ప్రవేశపెట్టింది. ఇటలీలో అధికార party Brothers of Italy Islamic వేర్పాటువాదాన్ని ఎదుర్కొనేందుకు ఈ బిల్లును తీసుకొచ్చినట్లు చెప్పింది. మెలోని ప్రభుత్వంలోని ముగ్గురు ఎంపీలు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా అన్ని బహిరంగ ప్రదేశాలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు, దుకాణాలు, కార్యాలయాల్లో ముఖం కప్పి ఉంచే దుస్తుల్ని నిషేధించాలని పిలుపునిచ్చింది. ఈ బిల్లు రూపొందించిన వారిలో ఒకరిగా భావిస్తున్న MP Andrea Delmastro social media వేదికగా ఈ బిల్లు గురించి సమాచారాన్ని షేర్ చేశారు. మత స్వేచ్ఛ పవిత్రమైనదని, కానీ దానిని బహిరంగంగా మన రాజ్యాంగం, ఇటలీ సూత్రాల పట్ల పూర్తి గౌరవంతో ఉపయోగించుకోవాలని డెల్మాస్ట్రో అన్నారు. ఇస్లామిక్ ఫండమెంటలిజం వ్యాప్తి స్పష్టంగా ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడుతోందని, ఈ బిల్లు మత తీవ్రవాదం, మతం ఆధారంగా ద్వేషాన్ని ఎదుర్కోవాల్సిన అవసరాన్ని తెలిపింది. అలాగే మసీదులకు అందుతున్న నిధుల విషయంలో పూర్తి పారదర్శకత పాటించాలని కూడా ఈ ముసాయిదా చట్టం నిర్దేశిస్తోంది. అంతేకాకుండా మత సంస్థలకు అందే విదేశీ విరాళాలపై కొత్త చట్టం ఆంక్షలను విధిస్తుంది. ఈ బిల్లు కన్యత్వ పరీక్షల వంటి చర్యలకు క్రిమినల్ శిక్షలను కూడా ప్రతిపాదిస్తోంది. బలవంతపు వివాహాలకు, ముఖ్యంగా మతాంతర వివాహాల విషయంలో బలవంతానికి పాల్పడే వారిపై కూడా చర్యలు తీసుకునేందుకు ఈ చట్టం అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా కొత్త చట్టం ద్వారా ప్రభుత్వ ఆర్థిక లావాదేవీలపై ప్రత్యేక నిఘా ఉంచుతుంది. ముఖ్యంగా ఇటలీ ప్రభుత్వం ద్వారా గుర్తింపు లేని మత సంస్థల ఆర్థిక కార్యకలాపాలను పర్యవేక్షిస్తారు. ప్రస్తుతం ఇటలీలో ఏ ఒక్క ముస్లిం సంస్థ కూడా ప్రభుత్వ గుర్తింపు పొందలేదని నివేదికలు సూచిస్తున్నాయి.
ఇటలీలో అధికార party Brothers of Italy Islamic వేర్పాటువాదాన్ని ఎదుర్కొనేందుకు ఈ బిల్లు తీసుకొచ్చినట్లు చెప్పింది. మెలోనీ ప్రభుత్వంలోని ముగ్గురు ఎంపీలు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా అన్ని బహిరంగ ప్రదేశాలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు, దుకాణాలు, కార్యాలయాలలో ముఖం కప్పి ఉంచే దుస్తులు నిషేధించాలని పిలుపునిచ్చింది. ప్రధానమంత్రి జార్జియా మెలోనీ నేతృత్వంలోని పాలక సంకీర్ణం ఈ కొత్త బిల్లుకు గట్టి మద్దతునిస్తోంది. ఇటలీ పార్లమెంటులో ఈ సంకీర్ణానికి బలంగా మెజారిటీ ఉంది. అయితే ఈ ప్రతిపాదిత చట్టంపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ముస్లిం వర్గాలు ఈ చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ కొత్త చట్టం మిగతా వారితో తమను కలవనివ్వడానికి బదులుగా దూరం చేస్తున్నాయని విమర్శిస్తున్నారు. అయినప్పటికీ మెజారిటీ బలం కారణంగా ఈ చట్టం త్వరలోనే ఆమోదం పొందే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడితే 300 నుంచి 3000 యూరోలను జరిమానాగా విధిస్తారు. మన భారతీయ కరెన్సీలో 30,959 నుంచి 3,09,588 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. మతపరమైన ఒత్తిడితో బలవంతపు వివాహాలకు శిక్షలను మరింత కఠినతరం చేయాలని బిల్లు ప్రతిపాదిస్తోంది. ఈ బిల్లు ఇటాలియన్ మసీదుల నిధులను నియంత్రించాలని కూడా ప్రతిపాదించింది. దేశ ప్రాథమిక స్వేచ్ఛ, భద్రతకు విరుద్ధ భావజాలాన్ని ప్రచారం చేసే వ్యక్తులు, సంస్థల నుంచి విరాళాలు స్వీకరించినట్లు తేలితే అన్ని ముస్లిం సంస్థలపై భారీ జరిమానా విధించబడుతుంది. అంతేకాదు, గతంలోనూ స్విట్జర్లాండ్ ప్రభుత్వం బుర్ఖాపై నిషేధాన్ని విధించింది. బుర్ఖా, నిఖాబు వంటి వాటిపై నిషేధాన్ని విధిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జాతీయ భద్రత దృష్ట్యా అలాగే ఇతర కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే స్విట్జర్లాండ్ పార్లమెంటులోని ఉభయ సభలు ఈ బిల్లుకు ఆమోదం తెలిపాయి. బుర్ఖా లేదా ఇతర ఏదైనా వస్త్రంతో ముఖాన్ని కప్పుకోవడాన్ని బ్యాన్ చేసే బిల్లును స్విట్జర్లాండ్ పార్లమెంటు ఆమోదించింది. అయితే 2021లో అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. దీని తర్వాతే బుర్ఖాపై నిషేధాన్ని విధిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయంపై ముస్లిం సంఘాలు, హక్కుల సంఘాలు, న్యాయవాద సంఘాలు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశాయి. కేవలం 51 మంది మాత్రమే బుర్ఖాపై నిషేధానికి మద్దతునిచ్చారు. ఎంతమంది వ్యతిరేకించినా స్విట్జర్లాండ్ మాత్రం నిషేధాన్ని విధిస్తూ చట్టం చేసింది. ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారికి భారీ మొత్తంలో జరిమానా కూడా విధించింది అక్కడి ప్రభుత్వం. ఇండియన్ కరెన్సీ ప్రకారం 90,000 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. అయితే కొన్ని ప్రదేశాలలో మాత్రం ప్రభుత్వం బుర్ఖాకి మినహాయింపునిచ్చింది. విమానాశ్రయాలు, ప్రార్థనా స్థలాలు, ఇతర పవిత్ర స్థలాలు, ప్రమాదకరమైన ప్రదేశాలు, ఆరోగ్యరీత్యా ఖచ్చితంగా బుర్ఖాను ఉంచుకోవలసిన ప్రదేశాలు, బహిరంగ సభలు, నిరసన ప్రదేశాల్లో మాత్రం మినహాయింపు ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు 16 దేశాలు బుర్ఖాను నిషేధించిన జాబితాలో ఉన్నాయి. ముఖ్యంగా హిజాబ్కి నిఖాబ్కి చాలా తేడా ఉంటుంది. హిజాబ్ అంటే తెర, హిజాబ్ జుట్టును పూర్తిగా కప్పి ఉంచాలి. హిజాబ్లో మహిళలు తమ జుట్టును మాత్రమే కప్పుకుంటారు. మహిళలు తల, మెడను ఏదైనా క్లాత్తో కప్పి ఉంచడాన్ని హిజాబ్ అంటారు. కానీ ముఖం మాత్రం కనిపిస్తుంది. బుర్ఖా అంటే స్త్రీల శరీరం పూర్తిగా కప్పబడి ఉంటుంది. తల నుంచి కాళ్ల వరకు శరీరాన్ని మొత్తం కప్పి ఉంచుతుంది. కాళ్లపై ఒక వీలు ఉంటుంది. బుర్ఖా ధరిస్తే మహిళ శరీరంలోని ఏ భాగం కనిపించదు. చాలా దేశాల్లో వీనిని అబాయా అని కూడా అంటారు. నికాబ్ అనేది ఓ రకమైన క్లాత్ మాస్క్. ఇది ముఖంపై ఉంటుంది. ఇందులో మహిళ ముఖం కనిపించదు, కానీ కళ్ళు మాత్రం కనిపిస్తాయి. బుర్ఖా నిషేధం అనేది ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, కజకిస్తాన్ వంటి కొన్ని దేశాలలో అమల్లో ఉన్న చట్టం. ఇది జాతీయ భద్రత, సాంస్కృతిక విలువలను కాపాడడం వంటి కారణాలతో బహిరంగ ప్రదేశాలలో ముఖం కప్పుకోవడాన్ని నిషేధిస్తుంది. తీవ్రవాదాన్ని తగ్గించేందుకు గాను భారత్లోనూ ఈ నిషేధాన్ని ప్రవేశపెట్టాలని చూస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. ముసుగుల వల్ల తీవ్రవాదుల్ని గుర్తించలేకపోతున్నామని, తీవ్రవాదులు ముసుగు ద్వారా గుర్తించకుండా కాపాడుకుంటున్నారని హిందూ సేన అంటోంది. ఇక ఈ నిషేధాలు మత స్వేచ్ఛకు సంబంధించిన చర్చలను రేకెత్తించాయి. ముస్లిం మహిళల వ్యతిరేకతను ఎదుర్కొన్నాయి. మరి చూడాలి ఇది ఎంతవరకు వెళ్తుందో.